Hi hello welcome back to my channel. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసారనమాట. మనం పల్లి ముద్దలు, నువ్వులు ముద్దలు, జీడిపప్పు పల్ చెక్క అలా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా మూడు సేమ్ క్వాంటిటీలో తీసుకొని పల్లి ముద్దల్లాగా చుడుతున్నాను అనమాట. దీనికోసం ఒక గ్లాస్ టీ గ్లాస్ వరకు నువ్వులు తీసుకొని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక టీ గ్లాసు మళ్ళీ పల్లీలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలా పొట్టు కూడా ఒలిచేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు జీడిపప్పును కూడా ఒక టీ గ్లాస్ వరకు తీసుకొని ఇవి కూడా బాండీలో నెయ్యి లేకుండా వేయించుకుంటున్నాను. మీకు కావాలంటే వేయించుకోవచ్చు నెయ్యి వేసైనా. నేను నెయ్యి లేకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను అనమాట. ఇలా మూడు వేయడం వల్ల ఏంటంటే కొంతమంది నువ్వులు తినడం ఇష్టం ఉండదు కదా, దానికి వాళ్ళకి ఈ జీడిపప్పు ఫ్లేవర్ తగిలి కొంచెం ఇంట్రెస్ట్గా తింటారని ఇలా ట్రై చేశాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బెల్లాన్ని మనం ఏదైతే టీ గ్లాస్ తీసుకున్నామో ఒక టీ గ్లాస్కి ముప్పై గ్లాస్ వంతు తీసుకోవాలి. అంటే ఇక్కడ నేను మూడు టీ గ్లాసులు తీసుకున్నాను కాబట్టి రెండున్నర టీ గ్లాస్ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను అనమాట. అది కొలత పక్కా కొలత అనమాట. బెల్లాన్ని ఒక బాణీలో వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరగనివ్వండి. ఎందుకంటే మనం బెల్లం చిన్న పలుకులు ఉంటాయి కదా, అవి కరిగేలకి హై ఫ్లేమ్ పెట్టేస్తే అవి తొందరగా పాకం వస్తుంది. సో మనకి ఈవెన్గా రాదనమాట. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం పాకాన్ని మరగబెట్టిన తర్వాత అప్పుడు మీకు కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు మనకి నురగలాగా వస్తుంది కదా, అప్పుడు ఒక వేరే గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని పాకాన్ని చూసుకుంటూ ఉండండి. అంటే పాకం వచ్చిందా రాలేదా అని చెప్పి. దీనికోసం అయితే నేను ఇక్కడ కొంచెం ముదురు పాకమే తీసుకుంటున్నాను అనమాట. ముద్దలకి ముదురు పాకం అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా లేత పాకం తీసుకున్నారంటే అంత టేస్ట్ అనిపించదు. అది చెక్కకైతే కొంచెం పర్లేదేమో కానీ ముద్దలకైతే ముదురు పాకం కావాలన్నమాట. సో అది వచ్చేంత వరకు ఇలాగా కలుపుతూనే ఉండండి, లేకపోతే మాడిపోతుంది అనమాట. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో పాకం వచ్చిందా రాలేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టారంటే మీరు ఇంకా పొయ్యి దగ్గర నుంచి కదలకూడదు అనమాట. ఎందుకంటే ఒక్క సెకండ్ అటు వెళ్ళినా పాకం అంతా ముదిరిపోయి మాడిపోతుంది అనమాట. సో ఇలా బాగా ముదురు రంగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం నీళ్ళలోకి వేసి చూసినప్పుడు ముద్దలాగా చుట్టుకొని ఇలా నీళ్ళలోకి వేయగానే సౌండ్ వస్తుంది అనమాట, టింగుమని. మధ్యలోకి ఇట్లా స్ప్లిట్ చేసినప్పుడు కూడా మనకి రెండుగా అవుతుంది. ఇక్కడ ఇంకొంచెం ఉంది కదా, నేను ఇంకొంచెం సేపు పాకాన్ని, ఇంకొంచెం పాకం రావాలి కదా, సో అందుకని ఇంకొంచెం సేపు పాకాన్ని ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకొక టూ మినిట్స్ అలా ఉడికిపోతే మనకు కావాల్సిన పాకం వస్తుంది. ఇలా నీళ్ళలో వేసిన వెంటనే చూస్తే మనం పట్టుకుంటే ముద్దలాగా అయిపోతుంది. అలాగే మనం ఇట్లా స్ప్లిట్ చేసినా కానీ ఇలాగా నీళ్ళలో వేసినప్పుడు కూడా సౌండ్ వస్తుంది. ఇలా స్ప్లిట్ చేసినప్పుడు కూడా రెండుగా అవుతుంది అనమాట. అప్పుడు మాత్రమే ఇలా పాకాన్ని పాకాన్ని ఆపేసి అప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, జీడిపప్పు అన్నీ వేసి బాగా కలబెట్టుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని స్టవ్ ఆపేసినాక వేయండి, ఎందుకంటే పాకం అనేది ఇంకా ఎక్కువ గట్టి పడుతుంది కదా. సో వెంటనే తొందర తొందరగా కలబెట్టి మనం ముందుగా నెయ్యి రాసుకుంటాం కదా ఒక ప్లేట్లో, ఆ ప్లేట్లోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చేతికి నూనె కానీ లేదా నెయ్యి కానీ రాసుకొని ఇలాగా చిన్న చిన్న ముద్దల్లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆరనివ్వాలి. పాకం కాలుతూనే ఉంటుంది, కానీ మీరు ఎంత ఫాస్ట్గా చేస్తే అంత ఫాస్ట్గా మనం ముద్దలు అనేది చుట్టొచ్చు అనమాట. లేకపోతే పాకం మనం పట్టిందే ముదురు పాకం కాబట్టి తొందరగా ఆరిపోతుంది. సో నూనెకి కొంచెం ఎక్కువగానే నూనె కానీ అదే చేతికి నూనె కొంచెం ఎక్కువగానే అప్లై చేసుకోండి. అప్పుడు మనకి చెయ్యి అనేది కాలకుండా ఉంటుంది, తొందర తొందరగా చేయొచ్చు అనమాట. ఇలాగా అన్ని ముద్దలన్నీ చుట్టిన తర్వాత ఒక ప్లేట్లో ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు ఆరనివ్వండి. ఎందుకంటే ముద్దలు అనేవి బాగా స్టిఫ్గా వచ్చి మనం కొట్లో ఎలా అయితే తింటామో అంత టేస్టీగా అదే అదే రంగులో రుచిలో అలాగే ఉంటుంది అనమాట. అంతే మరి, ఇంత సింపుల్గా చేసుకునే ముద్దలకి బయట అంత కాస్ట్ పెట్టి కొనుక్కోవడం అవసరమా? అవసరం లేదు కదా. సో ఇలా సింపుల్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్.